ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అసలు మీ మీరు సమర్థిస్తున్నారా?
అసలు ఈ రిజర్వేషన్స్ అనేవి ఇవ్వడానికి మూలాలు ఏంటో కూడా వాళ్ళకి అర్థం కాలేదు. అలాంటి వ్యక్తులు ఇచ్చిన జడ్జిమెంట్ మనం ఎలా పరిగణలోకి తీసుకోవాలి?
మాదిగ దండోరా లేకపోతే మందకృష్ణ మాదిగ గారు వీళ్ళంతా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో దాన్ని స్వాగతించారు.
అవును అవును అవును.
ఇప్పుడు వాళ్ళ విజయంగా చెప్తున్నారు.
దేశవ్యాప్తంగా చూస్తే మెజారిటీ మాదిగలు అసలు వర్గీకరణ జరగకూడదని కోరుకుంటారు.
అలాగే అక్కడ మాదిగలకి రాజ్యాధికారం అన్నట్టు మోడీ ఒక రాజకీయమైన పాచిక వేశారు.
అవును అవును.
పాచిక వేసి అక్కడ మాదిగల ఓటు శాతాన్ని కొల్లగొట్టడం ద్వారా అక్కడ ఏమన్నా సీట్లు ఓట్లు తెచ్చుకుందామని చెప్పి ఒక ప్రయత్నం చేశారు మోదీ గారు.
ఇప్పుడు నిజానికి బీజేపీకే బి వర్గీకరణ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటే last two thousand nineteen to twenty four మధ్యలో ఫుల్ పూర్తి మెజారిటీ ఉంది.
అవును.
వాళ్ళు రెండు బై మూడు వంతు మెజారిటీతో వర్గీకరణ చేసేసుకోవచ్చు. కానీ వాళ్ళకి ఆ చేసే ఆలోచన కూడా లేదు.
నమస్కారం, ఏపీ ఎన్కౌంటర్ మీడియాకు స్వాగతం. దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారిన కీలకమైన ఇష్యూ ఎస్సీ వర్గీకరణం. ఎస్సీలకు సంబంధించి దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దాదాపు చాలా రాష్ట్రాల్లో ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ ఉద్యమం అనేది తెలుగు రాష్ట్రాల్లో ఉధృతంగా సాగింది. అనుకూలంగా కొంతమంది, వ్యతిరేకంగా కొంతమంది. అయితే మాల మాదిగల మధ్య ఒక చిచ్చు పెట్టే విధంగా ఈ ఎస్సీ వర్గీకరణ సమస్య అనేది చాలా కాలం మూడు దశాబ్దాలుగా నలుగుతూ వస్తుంది. దీని మీద ఇటీవల సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు చారిత్రాత్మకమైన తీర్పు అని చెప్పి కేంద్రంలోని బీజేపీ సహా కొన్ని రాజకీయ పార్టీలు దీనికి దీనికి వెనకాల రాజకీయ యాంగిల్ అంటే పొలిటికల్ యాంగిల్ కూడా ఉంటుంది, రాజకీయ కోణం, ఇలా రకరకాలుగా అనుకుంటున్నారు. అయితే దీని మీద అసలు దీని మీద భారత రాజ్యాంగం ఏం చెప్తోంది, న్యాయవాదులు ఏం చెప్తున్నారు, సమాజంలో మేధావులు ఏం చెప్తున్నారు, వీటన్నిటి మీద ఒక ఆసక్తికరమైన ఆ చర్చ లేకపోతే కొన్ని తెలుసుకోవాలన్న తపన చాలా మందిలో ఉంది. ఈరోజు మన స్టూడియోలో శ్రీ బర్రె ఆనంద్ కుమార్ గారు, ఈయన హైకోర్టు అడ్వకేట్గా ఉన్నారు. అంతకు మించి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ రాష్ట్ర అధ్యక్షులుగా కూడా ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం నుంచి ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా స్వతంత్ర జనతా పార్టీ నుంచి పోటీ చేశారని ఆయన. ఈయన అంబేద్కర్ భావజాలాన్ని ఈ సమాజంలో కులాలకు మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు చేరువ చేసేందుకు ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సైతం వదులుకొని తనదైన శైలిలో ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు ఆయనతో అంటే అంబేద్కర్ భావజాలాన్ని ఆయన ఆ పుస్తకాల ద్వారా, రాజ్యాంగం ద్వారా ఒక ఉన్నత విద్యావంతుడిగా ఆయన చదువుకున్న చదువు, ఆయన తెలుసుకున్న విషయాలు, ఆ జ్ఞానం అనేది మనం ఇప్పుడు ఈ ఎస్సీ వర్గీకరణ అంశానికి సంబంధించి కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
సార్, ఇప్పుడు ఇటీవల సుప్రీంకోర్టు ఒక కీలకమైన తీర్పు ఇచ్చిందండి. అంటే దాన్ని చారిత్రాత్మక తీర్పు అని చెప్పి ఎవరికి కావాల్సిన వాళ్ళని వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. అయితే మనం మేము మాత్రం ఒక కీలకమైన తీర్పు అని చెప్తాను. ఈ తీర్పుకు సంబంధించి, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అసలు మీ మీరు సమర్థిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా అనేది పక్కన పెడితే, దీని మూలాల్లోకి వెళ్తే అసలు ఏం చెప్ప ఏం చెప్తే అంటే దీని మూలాలు ఎలా ఉన్నాయండి అసలు?
ఇప్పుడు సెవెన్ మ్యాన్ ఇప్పుడు సెవెన్ మ్యాన్ బెంచ్ ఇచ్చిన ఈ తీర్పు ఎస్సీ వర్గీకరణ మీద ఏ తీర్పు అయితే ఇచ్చారో, ఇప్పుడు తీర్పుని మనం ఒకసారి చూసినప్పుడు మనం భారత రాజ్యాంగం చెప్పిన దాన్ని బట్టి ముందుకెళ్ళాలా లేదా సుప్రీంకోర్టుని బట్టి ముందుకెళ్ళాలా అనే ఒక చర్చ రావాల్సిన పరిస్థితి అండి ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే సుప్రీంకోర్టు అనేది ఏం చేయాలంటే భారత రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి ఏదైతే మనకి ఒక మార్గాన్ని ఇచ్చారో ఆ మార్గాన్ని వ్యవస్థలు సక్రమంగా వెళ్తున్నాయో లేదో చూసుకొని, ఒకవేళ సక్రమంగా వెళ్ళకపోయినట్లయితే ఆ వ్యవస్థలను రాజ్యాంగబద్ధంగా సరిదిద్దే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత సుప్రీంకోర్టుది. అయితే రాజ్యాంగబద్ధమైన విషయాలను పక్కన పెట్టి సొంత అభిప్రాయాలను తీసుకునే విధానంగా ఈ బెంచ్ అనేది తీర్పు ఇవ్వడం జరిగిందండి. ఇది సెవెన్ మ్యాన్ బెంచ్లో ఒక నలుగురు, ఆ నలుగురు ఎవరంటే జస్టిస్ గవాయ్ గారు కానీ, లేదా విక్రమ్నాథ్ గారు కానీ, ఇంకొకరు సతీష్ చంద్ర గారు కానీ, పంకజ్ మిత్తల్ గారు కానీ, వీళ్ళ నలుగురు మాట్లాడే దాంట్లో ఏం మాట్లాడుతున్నారంటే అసలు సింగిల్ ఒకసారి ఒక్కసారి రిజర్వేషన్ తీసుకున్నట్లయితే ఇంక వాళ్ళకి మళ్ళీ రిజర్వేషన్స్ అనేది ఉండకూడదు, లేకపోతే కొన్ని వర్గాలని సంపన్న వర్గాలు ఉంటే వాళ్ళని తీసేయాలి అనేది మాట్లాడారు. ఈ జడ్జిమెంట్ లో భాగంగానే ఈ జడ్జిమెంట్ లో భాగంగానే వాళ్ళ వెర్షన్స్ వాళ్ళు వినిపించారు.
వీళ్ళు నలుగురు. అవును అవును.
అసలు ఈ రిజర్వేషన్స్ అనేవి ఇవ్వడానికి మూలాలు ఏంటో కూడా వాళ్ళకి అర్థం కాలేదు. అలాంటి వ్యక్తులు ఇచ్చిన జడ్జిమెంట్ మనం ఎలా పరిగణలోకి తీసుకోవాలి?
ఓకే అండి.
ఇప్పుడు ఈ జడ్జిమెంట్ ఎలా ఇచ్చారు? ఇప్పుడు వీళ్ళే ఉన్నారండి, సెవెన్ మ్యాన్ బెంచ్ ఉంది, ఈ జడ్జిలు ఇచ్చారు, వీళ్ళ పిల్లలు ఉంటారు. అదే సుప్రీంకోర్టు లోపల ఉన్న ఒక ఎస్సీ జడ్జికి సంబంధించిన పిల్లల్ని ఇదిగో మా పిల్లలు మీకు ఇస్తున్నామని చెప్పి చేస్తారా? ఇద్దరు సమానమైన హోదాలో ఉన్నారు ఆర్థికంగా కానీ లేదా దీంట్లో కానీ.
అవును.
ఇక్కడ ఇచ్చేటప్పుడు ఏమవుతుంది, మీది ఏ క్యాస్ట్ మాది ఏ క్యాస్ట్ అనే దగ్గరికి వస్తుంది.
అవును.
మా క్యాస్ట్ మేము బ్రాహ్మణ్స్, మేము పెద్ద, లేకపోతే మాది ఇంకో కమ్యూనిటీ మేము పెద్ద, మీరు చిన్న అనే క్యాస్ట్, ఇది డిస్క్రిమినేషన్ అనేది వస్తుంది ఖచ్చితంగా. అంటే వీళ్ళ స్థాయి సుప్రీంకోర్టు జడ్జిగా వీళ్ళకి ఎదిగినా కూడా వాళ్ళ సామాజిక స్థాయి మాత్రం తక్కువగానే కనపడుతుంది. అలాంటప్పుడు ఒకసారి ఇచ్చేస్తే వీళ్ళకి మొత్తం వీళ్ళకున్న వివక్షత కానీ అన్ని పోతాయి కాబట్టి ఒక్కసారి రిజర్వేషన్ తీసుకున్న వాళ్ళు ఇంకా వాళ్ళు పొందకూడదు అనే ఆలోచన తత్వం అనేది వీళ్ళకి అసలు ఈ రిజర్వేషన్ సిస్టమ్ అనే దాని మీదే ఒక క్లారిటీ లేదు. అలాంటి క్లారిటీ లేని వాళ్ళు ఒక జడ్జిమెంట్ ఇవ్వడం అనేది అది ఒక ఒక పద్ధతి అండి, ఒక దాంట్లోదే అండి.
ఓకే.
ఇంకొక దాంట్లో ఇంతకు ముందు టూ థౌజండ్ ఫోర్ ఆ టైంలో ఇచ్చినటువంటి ఫైవ్ మ్యాన్ బెంచ్ జడ్జి తీర్పు ఏదైతే ఉందో, Chennaiah versus state of Andhra Pradesh రెండు వేల నాలుగులో వచ్చింది, నవంబర్ ఐదో తారీఖున వచ్చిందండి జడ్జిమెంట్ అది.
ఎం చిన్నయ్య ఎవరో case, ఆంధ్రప్రదేశ్.
ఆ టైంలో ఉన్న జడ్జిమెంట్ చాలా స్పష్టంగా రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కి ఇది అనుగుణంగా లేదు, ఆర్టికల్ ఫోర్టీన్కి అనుగుణంగా లేదు అని చెప్పి చాలా స్పష్టంగా రాజ్యాంగాన్ని తీసుకొని దాంట్లో ఉన్న అంశాలను తీసుకొని అక్కడ వర్గీకరణ కొట్టేయడం జరిగింది. ఇప్పుడు వర్గీకరణ చేయాలి అని అనుకున్నారు అనుకోండి, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం చేయాలని అనుకుంది. అప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఏం చెప్తుంది, three forty one clause three forty one clause A ఏం చెప్తుందంటే, ఒకవేళ ఈ ఏదైతే ఈ ఎస్సీలకు సంబంధించిన కులాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా ఒక జాబితాలోకి చేర్చడానికి ఆయా రాష్ట్రాల గవర్నర్లని దగ్గర చర్చించి రాష్ట్రపతి నోటిఫై చేసి ఒక జాబితాను ఏర్పాటు చేయాలనేది ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ లో వన్ క్లాజ్ వన్. క్లాజ్ టూ ఏం చెప్తుందంటే దీంట్లోపల ఏదైనా కులాలను కలపాలన్నా తీసేయాలన్నా పార్లమెంటు ద్వారా శాసనం తయారు చేసి ఆ శాసనం ద్వారా కలపొచ్చు తీసేయచ్చు అని చెప్తుంది. అంటే కులాలను కలపడం లేదా కులాలను తీసేయడం వరకు ఏ కులాలు ఎస్సీ జాబితాలో ఉండడం వరకు త్రీ ఫార్టీ వన్ ఉంది. ఇప్పుడు దాన్ని వర్గీకరణ చేయాలంటే చేయాలన్న అంశాన్ని కూడా కలపాలంటే ఏం చేయాలంటే మళ్ళీ పార్లమెంట్లో ఒక బిల్లు పాస్ చేసి ఒక చట్టం తీసుకొచ్చి రాజ్యాంగ సవరణ చేసి దాంట్లో క్లాజ్ త్రీని కూడా ఏర్పాటు చేసి ఈ దీన్ని వర్గీకరణ చేయాలి అనే దాన్ని బట్టి మనం చేయాలి. ఇది ఎవరు చేయాలి? పార్లమెంట్ చేయాలి.
అవును, కేంద్ర గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ చేయాలి.
కేంద్రంలో రెండు బై మూడో వంతు మెజార్టీ ఎంపీలు అందరూ ఓకే చేయాలి. దాని తర్వాత లోక్సభ చేసిన తర్వాత రాజ్యసభ చేయాలి, తర్వాత రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళాలి. ఇది ఒక ప్రొసీజర్. అప్పుడు రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత అప్పుడు చేయాల్సిన పని సుప్రీంకోర్టు ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఒక తీర్పు ఇచ్చేసి దీంట్లో ఒక సింగిల్ ఒకసారి అవకాశం పొందిన వాళ్ళకి మళ్ళీ రాకూడదు, సంపన్న వర్గాలకు తీసేయాలి, లేకపోతే కొంతమంది డెవలప్ అవుతున్నారు. మళ్ళీ మన చంద్రచూడ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్లో ఒక స్టేట్మెంట్ కూడా ఏమని ఇచ్చారంటే ఈ ఎస్సీలకు ఇచ్చే రిజర్వేషన్లోనంట ఈ రిజర్వేషన్స్ లో ఒక వర్గానికి ఏ వర్గం అయితే వెనకబడిందని అనుకున్నారో ఆ వర్గానికి ఇచ్చే రిజర్వేషన్ లో మొత్తం మెజారిటీ రిజర్వేషన్స్ అన్ని వాళ్ళకి ఇచ్చేయాలి. ఇచ్చేసి వాళ్ళ ద్వారా వాళ్ళని డెవలప్ చేయడం అనేది ఒక నమూనా. లేదా రెండోది, ఒక వర్గానికి ఏదైతే వెనకబడిందని మా గవర్నమెంట్ గుర్తిస్తుందో ఆ వర్గానికి మొత్తం రిజర్వేషన్స్ ఇచ్చేసి వాళ్ళు అనుభవించగా మిగిలిన ఏమన్నా ఉంటే అది దాంట్లో మిగిలిన వర్గానికి పంచాలి. దీనివల్ల ఏమవుతుందంటే అదే ఎస్సీసీలో ఉన్న వాళ్ళందరూ కొట్టు చావండిరా బాబు అని చెప్పేవాడు.
అది
ఇక ఇంకొక విషయం ఏంటంటే ఒక తీర్పు అనేది ఇచ్చినప్పుడు ఎలా చేయాలన్న స్పష్టమైన విధానం కూడా ఇవ్వాలి కదండి.
అవును
అది ఎక్కడా కూడా లేదు. రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పచెప్పారు.
అవును
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలి. ఎలా చేయాలి? ఇప్పుడు ఎవరు డెవలప్ అయ్యారు, ఎవరు డెవలప్ అవ్వలేదు అని తెలుసుకోవాలంటే అసలు ముందు వీళ్ళు ఎంతమంది ఉన్నారని తెలియాలి. ఎంతమంది ఉన్నారని తెలియాలంటే క్యాస్ట్ సెన్సస్ జరగాలి. ఓవరాల్ ఎన్ని క్యాస్ట్లు ఉన్నాయి అన్ని క్యాస్ట్లు మొత్తం టోటల్ క్యాస్ట్ సెన్సస్ జరగాలి. అసలు సెన్ససే టూ థౌజండ్ ట్వంటీ వన్లో జరగాలి, ఇప్పుడు దాకా సెన్ససే చేయలేదు.
రెండు వేల పదకొండులో చేశారు, ఇప్పుడు వరకు చేయలేదు చేయలేదు ఇప్పుడు వరకు చేయలేదు.
రెండు వేల ఇరవై ఒకటి చేయాలి.
అవును, చెయ్యాలి.
రూల్ ప్రకారంగా ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి చేయాలి కాబట్టి రెండు వేల ఇరవై ఒకటికి చేయాలి. ఇరవై ఒకటికి చేయాల్సిన census two thousand twenty four వచ్చిన ఈ రోజుకి మామూలు సెన్ససే జరగలేదు.
అవును
కానీ ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఏం జరగాలి? క్యాస్ట్ సెన్సస్ జరగాలి.
క్యాస్ట్ సెన్సస్ జరగలేదు. ముందు సెన్సస్ జరిగిన తర్వాత, క్యాస్ట్ సెన్సస్ జరిగిన తర్వాత ఇదిగో ఎంతమంది జనం ఉన్నారు, ఈ వంద మంది ఉన్నారు, ఈ వంద మందిలో ఇదిగో ఇరవై మంది డెవలప్ అయ్యారు, ఎనభై మంది బాగా వెనకబడి ఉన్నారు అని మళ్ళీ దాని నుంచి ఇంకా డెప్త్కి వెళ్ళి దాంట్లో ఏ విద్యాపరంగా ఎంతమంది, ఉద్యోగపరంగా ఎంతమంది, సాంఘికంగా ఎంతమంది, సామాజికంగా ఎంతమంది, రాజకీయంగా ఎంతమంది, ఎవరిది ఎలాగున్నదని మొత్తం టోటల్ లెక్క అంతా కూడా పక్కాగా తీయాలండి. ఇదేమి సర్వే ప్రకారం ఏదో వందలో పది తీసాం ఐదు తీసాం అంటే కుదరదు కదా. మొత్తం టోటల్ ఎంతమంది ఉన్నారు అంతటికీ సర్వే జరపాలి, అందరి అంతటికీ లెక్కలు తీయాలి. లెక్కలు తీసిన తర్వాత అప్పుడు ఇవ్వాలి. ఒకవేళ అలాగ ఇవ్వలేదు అనుకోండి ఏమవుతుంది, మళ్ళీ వెంటనే సెన్సస్ చేయకుండా వాళ్ళు రిజర్వేషన్ వర్గీకరణ ఎలా చేస్తున్నారు, మళ్ళీ కోర్టుకు వెళ్తారు.
అవును,
ఆల్రెడీ చంద్రచూడ్ గారే చెప్పింది ఏంటి, దీన్ని న్యాయ సమీక్ష చేసుకోవడానికి అధికారం ఇస్తున్నా ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటి, మళ్ళీ మీరు కోర్టుకు వెళ్ళండి, మళ్ళీ దీన్ని పక్కన పాడేసుకోండి అని చెప్పి, మళ్ళీ దీని గురించి కొట్టి చావండి అని చెప్పి, ఏదో తను చావండి అనే కాన్సెప్ట్ తప్ప ఇది వర్గీకరణ జరపడానికి ఇచ్చిన తీర్పు కాదండి.
అధికారం అది. అవును, అంటే తాంబూలాలు ఇచ్చేస్తాం తన్నుకు చావండి అని కాన్సెప్ట్ లో ఉంది
ఇది వాస్తవానికి కొట్టు చావండి అని చెప్పడానికి ఇచ్చిన తీర్పు అనేలాగా నేను భావిస్తున్నాను. ఒక స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ అధ్యక్షుడిగా నేను ఈ తీర్పుని నేను ఈ తీర్పుని నేను ఇది ఒక కన్క్లూజన్ ఇచ్చినట్టు కాకుండా కొట్టు చావండి అన్నట్టు ఇచ్చిన తీర్పులాగా కనపడుతుంది.
ఒక న్యాయవాది కింద.
కాబట్టి ఇది అసలు దీన్ని రివ్యూ పిటిషన్ కూడా వెళ్తున్నారు అన్నట్టు తెలిసింది అక్కడ. నాకు తెలిసి రివ్యూ పిటిషన్ అంటే మళ్ళీ సేమ్ జడ్జిలే దాని మీద రివ్యూ చేస్తారు. ఇది ఎంతవరకు ముందుకెళ్తుంది అన్నది తెలియదు. అయితే ఇది వాస్తవంలోకి వచ్చేసరికి ఇది జరిగే పని కాదనేది నా ఆలోచన.
దేశవ్యాప్తంగా ఈ రోజున దేశవ్యాప్తంగా చూస్తే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మాదిగ దండోరా లేకపోతే మందకృష్ణ మాదిగ గారు వీళ్ళంతా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో దాన్ని స్వాగతించారు.
అవును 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 అవును
ఇప్పుడు వాళ్ళ విజయంగా చెప్తున్నారు. అంటే యాక్చువల్గా మాదిగలు మాలల మధ్య దేశవ్యాప్తంగా ఎంత పర్సంటేజ్ ఉన్నారు, మాలలు ఎంతమంది ఉన్నారు, మాదిగలు ఎంతమంది ఉన్నారు, వీళ్ళకి మీరు చెప్పిన విధానంలో చెయ్యాలంటే ఆ ఎంతకాలం పట్టొచ్చు
అవును అవును Actually sir, Babasaheb Ambedkar nineteen thirty one ఆ టైంలో సెన్సస్ చేయించిన సందర్భంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పారండి అక్కడ.
ఏంటి దేశవ్యాప్తంగా?
అప్పుడు మనం దేశవ్యాప్తంగా ఎస్సీ జనాభా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది వచ్చింది. ఆ తర్వాత నైన్టీన్ థర్టీ వన్ తర్వాత ఎవ్రీ టెన్ ఇయర్స్కి మనకు చేస్తానన్నారు. దాన్ని ఆ తర్వాత ట్వంటీ అన్నారు. అలాగే జాగ్రత్తగా ఫిఫ్టీన్ పర్సెంట్కి కంక్లూడ్ చేసినట్టు చేశారు. నిజానికి ఉండడం ట్వంటీ పర్సెంట్ అబవ్ ఉన్నారు ఎస్సీ ఎస్సీలు పాపులేషన్ పరంగా twenty three point five percent అని కూడా చెప్తున్నారు.
ట్వంటీ త్రీ పర్సెంట్ ఏదో అంటున్నారు ఇప్పుడు అంటున్నారు అంటున్నారు
అయితే ఈ లెక్కలు అనేది కరెక్ట్గా తీసుకోకుండా తప్పుడు విధానంలో చేస్తున్నారు అనేది కూడా ఒక చర్చ ఉంది.
అవును, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ కానీ కులగణన చేయాలని చెప్పి పార్లమెంట్ లో డిమాండ్ చేస్తుంది చేస్తున్నారు.
సెన్సస్ తీసుకునేటప్పుడే చేయాలని చేస్తున్నారు. ఆల్రెడీ బీహార్ స్టేట్ గవర్నమెంట్ ఒక తీర్మానం చేసుకున్నదని కూడా చెప్తున్నారు. ఈ క్యాస్ట్ ఈ సెన్సస్ అనేది ఎవ్రీ టెన్ ఇయర్స్కి చేయడం అనేది చాలా కీలకమైన అంశం. ఏ ఏ దేశ ప్రభుత్వం అయినా సరే అది ఖచ్చితంగా చేసుకుంటుంది.
చేయాలి
ఎందుకంటే దాన్ని బట్టే ఆ యొక్క దేశం ముందుకెళ్ళడానికి ఒక అవకాశం కలుగుతుంది.
సంక్షేమ పథకాలు కానీ లేకపోతే ఇంకేమన్నా అమలు చేయాలన్నా అభివృద్ధి పథకాలు
అభివృద్ధి పథకాలు కానీ గవర్నమెంట్ ఎలా నడాలన్నది బేస్ అయ్యేది సెన్సస్ మీద బేస్ అవుతుంది.
సెన్సస్ మీద. అవును.
అలాంటి సెన్సస్ ని కనీసం ఏమాత్రం పట్టించుకోని గవర్నమెంట్ అండి బీజేపీ గవర్నమెంట్. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇది వర్గీకరణ ఎవరి విజయం అని అడిగితే ఇది అసలు వర్గీకరణ అనేది జరిగి ఇప్పుడు నిజానికి బీజేపీకే బి వర్గీకరణ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటే last two thousand nineteen to twenty four మధ్యలో ఫుల్ పూర్తి మెజారిటీ ఉంది.
అవును.
వాళ్ళు రెండు బై మూడు వంతు మెజారిటీతో వర్గీకరణ చేసేసుకోవచ్చు.
ఉమ్.
కానీ వాళ్ళకి ఆ చేసే ఆలోచన కూడా లేదు.
లేదు.
ఎందుకు చేసే ఆలోచన లేదంటే నార్త్ ఇండియా సౌత్ ఇండియా కింద మనం చూసుకున్నట్లే చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరైతే మాదిగలు మాకు రిజర్వేషన్ వర్గీకరణ జరగాలని మాదిగలు ఆంధ్ర తెలంగాణలో కోరుకుంటున్నారో దేశవ్యాప్తంగా చూస్తే మెజారిటీ మాదిగలు అసలు వర్గీకరణ జరగకూడదని కోరుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఉత్తర భారతదేశం చూసుకుంటే అత్యధిక జనాభా ఎస్సీ జనాభా కలిగిన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కానీ, లేదా రాజస్థాన్ కానీ, పంజాబ్ కానీ, హర్యానా కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఢిల్లీ కానీ, ఈ ఈ ఎక్కడైతే ఈ ప్రాంతాలు ఉన్నాయో ఇక్కడ మాదిగ జనాభా మొత్తం పూర్తిగా వర్గీకరణ వ్యతిరేకిస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వీళ్ళు బెహంజీ మాయావతి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అలాగే ఈయన చంద్రశేఖర్ ఆజాద్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
ఎవరైతే మాదిగలకు సంబంధించి కొంచెం బలమైన నాయకులుగా ఈ దేశంలో చలామణి అవుతున్నారో లేకపోతే పేరుగాంచారో వీళ్ళంతా కూడా ఈ వర్గీకరణ వ్యతిరేకిస్తానే స్టేట్మెంట్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇది ఏమీ జరిగే పని కూడా కాదండి వాస్తవానికి.
ఉమ్.
ఇటు కేవలం ఈ ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఒక రాజకీయంగా చేస్తున్నారు ఇది.
మొన్న ఫిబ్రవరిలో అంటే మన తెలంగాణ ఎన్నికల్లో జరిగిన సమయంలో మందకృష్ణ మాదిగని లైవ్ లైమ్ లైట్ లోకి తీసుకొచ్చారు.
అవునండి,
అలాగే అక్కడ మాదిగలకి రాజ్యాధికారం అన్నట్టు మోడీ ఒక రాజకీయమైన పాచిక వేశారు.
అవునండి, అవును,
పాచిక వేసి మాదిగల ఓట్లు కొల్లగొట్టడం. ఎందుకంటే తెలంగాణలో మాదిగల ఓటు ఓటు శాతం ఎక్కువ, ఆంధ్ర వరకు వచ్చేసరికి మాలల ఓటు శాతం ఎక్కువ. మీకు మాకు అందరికీ తెలుసు.
అవును,
అక్కడ మాదిగల ఓటు శాతాన్ని కొల్లగొట్టడం ద్వారా అక్కడ ఏమన్నా సీట్లు ఓట్లు తెచ్చుకుందామని చెప్పి ఒక ప్రయత్నం చేశారు మోదీ గారు.
అవునండి, అవును,
మోడీ గారు ఇప్పుడు యాక్చువల్గా ఫిబ్రవరిలో తీర్పు రిజర్వ్ చేశారు.
అవును.
అంటే దీని వెనక ఏదైనా రాజకీయ కోణం కనిపిస్తుందా మీకు? అంటే ఒక ఒక రాజకీయ పార్టీ అధినేతగా మీకు?
ఇక్కడ మాలా మాదిగలు రెండు విషయాల్లో ఒకసారి మనం పరిశీలన చేస్తే అండి, మాదిగలకు న్యాయం చేస్తామన్న ఒక ఆలోచనతో అన్ని పార్టీలు ఏకమై ముందుకు వస్తున్నాయి. న్యాయం చేస్తున్నాయి లేదా అన్న తక్కువ పక్కన పెడితే న్యాయం ఏం జరిగేది ఏం కాదు, ఇది అంతా మభ్య పెడుతున్నారు.
పక్కన పెడదాం. అవును, అదే. అవును.
ఇక్కడ మాలల సంగతికి వచ్చేసరికి మాలలు ప్రధానంగా కాంగ్రెస్ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఈ సిస్టమ్ నడుస్తుంది.
అవును.
ఇది యాక్చువల్ వర్గీకరణ అనేది నైన్టీన్ నైన్టీ సెవెన్ ఆ టైంలో మన ఎవరైన పేరు ఒక్క నిమిషం, పి రామచంద్రరాజు గారు అనేది ఏకసభ్య కమిషన్ ఒకటి వేశారండి చంద్రబాబు నాయుడు గారు.
ఓకే ఓకే వర్గీకరణకు అనుకూలం కాబట్టి ఆయన.
ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ వర్గీకరణకు అనుకూలంగా ఆయన ఏకసభ్య అంటే ఒకే మనిషి ఉంటాడు, అతనే కమిషన్ చైర్మన్, మెంబర్స్ మొత్తం ఆయన. ఆయనతో ఒక కమిషన్ ఏర్పాటు చేశాడు నైన్టీన్ నైన్టీ సిక్స్ సెప్టెంబర్ పదో తారీఖున. ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని వర్గీకరణ చేసేసారు ఈయన. రాజ్యాంగంతో కానీ నిబంధనలతో కానీ చట్టాలతో కానీ సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఎలాగా కొట్టేస్తారని తెలిసి వర్గీకరణ చేశారు. వర్గీకరణ చేసిన తర్వాత సుప్రీంకోర్టులోకి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇందాక మీరు చెప్పినట్టు చెన్నై గారు commission, Chinnaiah versus state of A P five man bench ఏదైతే ఉందో
State of Andhra Pradesh.
ఈ ఫైవ్ మ్యాన్ బెంచ్ ఇచ్చిన statement article three forty one పూర్తి విరుద్ధంగా ఉంది కాబట్టి ఈ వర్గీకరణ అనేది చెల్లదని చెప్పి నవంబర్ ఐదు రెండు వేల నాలుగో తేదీన ఆ రిజర్వేషన్ వర్గీకరణ కొట్టేసింది సుప్రీంకోర్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొట్టేసిన తర్వాత ఎవరైతే ఏ మాలలైతే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి అత్యంత బ్యాక్ బోన్ కింద ఉన్నారో, ఏ మాలలైతే కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం భుజాల మీద నిలిపించారో, ఏ మాలలైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తమ నాయకుడికి ఎంచుకొని అందజేశారో అదే మాలలకి దెబ్బ కొట్టే విధంగా, అంటే మాలలకి విరుద్ధమైన ఆయన విధానానికి విరుద్ధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డిసెంబర్ పదో తేదీ రెండు వేల నాలుగో సంవత్సరంలో అసెంబ్లీలో తీర్మానం చేశాడండి.
ఉమ్, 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 ఉమ్,
ఏమని, ఈ వర్గీకరణ చంద్రబాబు నాయుడు చేసినట్టు ఈ యొక్క సిస్టమ్ లేకుండా చేయడం కాదు, మేము ఈ అసెంబ్లీలో తీర్మానం చేస్తున్నాం, రాజ్యాంగ సవరణ చేసి ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటిని రాజ్యాంగ సవరణ చేసి వీళ్ళకి పూర్తి స్థాయిలో వర్గీకరణ చేయడానికి మీరు చేయండి అని చెప్పి అసెంబ్లీలో ఒక తీర్మానం చేశారండి.
ఉమ్, ఉమ్, ఉమ్. చేసి కేంద్రానికి పంపుతూ ఉంటారు.
చేశారు ఎవరో రాజశేఖర రెడ్డి.
ఉమ్. రాజశేఖర రెడ్డి.
చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేసేస్తే రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారంటే ఈ వర్గీకరణని పర్మనెంట్ గా జరగాలి, ఒక సిస్టమేటిక్ గా జరగాలి, రాజ్యాంగ సవరణ చేసి మరీ చేయాలని చెప్పి ఇదే మాలలకు వ్యతిరేకంగా ఆయన ఒక రకంగా మాలలకు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తే, రాజశేఖర రెడ్డి గారు ఒక సిస్టమేటిక్ గా చేయడానికి వర్గీకరణ అసెంబ్లీలో తీర్మానం చేశారు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు డిసెంబర్ పది రెండు వేల నాలుగో సంవత్సరంలో కేవలం అసెంబ్లీ తీర్మానం చేసి అక్కడితో క్లోజ్ చేయలేదండి.
ఉమ్,
మళ్ళీ జనవరి పదో తారీఖు కరెక్ట్ ఒక నెల తిరగబోయేసరికి మళ్ళీ కేంద్ర హోంశాఖ కార్యదర్శికి ఒక లేఖ రాసి ప్రభుత్వం తరపు నుంచి మేము తీర్మానం చేసాం, మీరు ఇంకా ముందుకు మూవ్ ఆన్ అవ్వట్లేదు, దీన్ని మూవ్ ఆన్ అవ్వండి అని చెప్పి మళ్ళీ ఇంకో లెటర్ రాశారు రాజశేఖర రెడ్డి గారు.
ఉమ్, ఉమ్,
అర్థమైందండి, మాలలకు వ్యతిరేకంగా. అదే సిస్టంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేసరికి ఆయన కూడా ఇదే విధానాన్ని పాటించారు.
ఉమ్,
మా వర్గీకరణ అనే సబ్జెక్టుకి సపోర్ట్ చేస్తానని పాటించారు.
ఉమ్.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, రాజశేఖర రెడ్డి గారు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, నరేంద్ర మోడీ గారు అవ్వచ్చు, ఎవరైనా సరే మాలల అభిప్రాయాల మీద అవసరం లేదు, మెజారిటీ కావాలంతే, రాజకీయ ప్రయోజనాలే.
వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు మాత్రం కావాలి వాళ్ళకి.
పోనీ అలాగని మాదిగలకి ఏమన్నా న్యాయం చేస్తున్నారంటే మాదిగలకి న్యాయం చేయరు. మాదిగలకి న్యాయం చేస్తున్నా ఉన్నట్టుగా చూపించి మాలా మాదిగల మధ్య కొట్లాటలు పెట్టించి ఏదో ఒక వర్గాన్ని తమ రాజకీయ ప్రయోజనాల కోసం చూసుకోవడానికి ఈ రాజకీయ పార్టీలన్నీ పనిచేస్తున్నాయి.
ఉమ్, ఉమ్.
B J P, Congress, Y S R Congress, T D P అన్ని పార్టీలు కూడా. కాబట్టి ఇది ఏది జరిగేది కాదు, కానీ కొట్టు చావడానికి ఒక ప్రధానమైన ఆయుధం కింద, అవకాశం కింద ఈ వర్గీకరణ అంశాన్ని అనేది ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తాననేది నా అభిప్రాయం.
మూడు దశాబ్దాలుగా ఈ వర్గీకరణ ఉద్యమాలు ఏమైతే జరుగుతున్నాయో, మందకృష్ణ మాదిగ గారు చేసినా లేకపోతే పివి రావు గారు తర్వాత వచ్చిన, పివి రావు గారు అంటే మాలల హక్కులు లేకపోతే వాళ్ళ తరపున, ఈ మందకృష్ణ మాదిగ గారు అయితే మాదిగల తరపున చేస్తున్నారు. ఈ ఉద్యమాలని రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరి మటుకు వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. అయితే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ వరకు వచ్చేసరికి ఇప్పుడు ఈ రాజకీయంగా ఏ విధమైన ఆ పరిణామాలు చోటు చేసుకోవచ్చు అంటారు? రాజకీయంగా అంటే మీరు రాజకీయంగా వాళ్ళు ఉపయోగించేసుకుంటున్నారు, మాలమాదిగలు ఇంకా వీళ్ళ మాటలు నమ్మాలా?
అవును అవును.
ఇది ఏ రకమైన పరిణామాలకు దారితీస్తుంది అంటే అండి, ఇప్పుడు సహజంగా ఏం జరిగింది అన్నది తెలుసుకోవడం కన్నా కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎజెండాలో పెట్టుకున్నాడు, ఆయన మేనిఫెస్టోలో పెట్టాడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ లో వర్గీకరణ చేస్తామని చెప్పి.
ఉమ్. ఉమ్. పెట్టుకున్నారు వర్గీకరణకి. అవును
మోడీ గారు పబ్లిక్ గా చెప్పాడు, దీనికి నేను ఒక సైనికుడిలా పనిచేస్తాను ఈ వర్గీకరణ చేయడానికి అని మోడీ గారు తెలంగాణలో చెప్పారు.
అవును తెలంగాణ సభల్లో.
ఇటు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చేసరికి ఆయన ఏం చేస్తున్నాడు అన్నది ఒక క్లారిటీ ఇవ్వలేదు. అసలు వీటి మీద క్లారిటీ ఇవ్వలేదు అనుకోండి, ఈ క్లారిటీ ఇవ్వలేదు.
అవును అవును
ఇప్పుడు మాలలో ఎవరి మీదకి వెళ్తున్నారండి, ఎవరి మీదకి వెళ్తున్నారంటే ఈ వర్గీకరణ మేము అడ్డుకుంటాం అన్నారు.
అవును అది అవును
ఎలా అడ్డుకుంటారు అనేది ఒక క్లారిటీ లేదు ముందు. ఎలా అడ్డుకుంటారో చాలా మంది ఏం చెప్తున్నారంటే సుప్రీంకోర్టులో సెవెన్ మ్యాన్ బెంచ్ జరిగింది కాబట్టి ట్వెల్వ్ మ్యాన్ బెంచ్ పెడతాము, ఫిఫ్టీన్ మ్యాన్ బెంచ్కి వెళ్తాం ఇది అంటున్నారు.
ట్వెల్వ్ మ్యాన్ బెంచ్కి వెళ్తా ఉన్నారు మన కారం శివాజీ గారు.
అసలు ఇది ఇది ఎలా వెళ్తారు అనేది లీగల్ గా కూడా చూడాలి కదా మనం. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, రివ్యూ పిటిషన్కి వెళ్తున్నారు వెళ్తున్నారు పైన.
అవును.
రివ్యూ పిటిషన్ అంటే ఎలా ఉంటది, ఇప్పుడు మనం ఏదైతే తీర్పు ఇచ్చారో అదే జడ్జిలు మళ్ళీ దాని మీద రివ్యూ చేస్తారు. అంటే రాజ్యాంగబద్ధమైన నిబంధనలు ఏంటి, దాని ప్రకారంగానే జడ్జిమెంట్ ఉందా, మళ్ళీ ఒకసారి రివ్యూ చేయండి అని చెప్పి వీళ్ళు అడుగుతారు. ఆ రివ్యూ పిటిషన్ యాక్సెప్ట్ చేస్తారా లేదా, అది కరెక్ట్ గా వేలో వెళ్తాదా లేదా అన్నది ఒక క్లారిటీ లేదు, ఫస్ట్ థింగ్. ఇంకా అది అది ఒక కోణం, అది అలా పక్కన పెడితే ఇప్పుడు ఈ వర్గీకరణ ఎలా చేస్తుంది రాష్ట్రాలు, రాష్ట్రాలకు వదిలేసింది.
అవును
రాష్ట్రాలకు వదిలేసినప్పుడు ఎలా చేయాలన్నది ఏం చెప్పలేదు.
చెప్పలేదు,
ఇప్పుడు రాష్ట్రాలు ఎలా చేస్తాయి, ఇందాక నేను చెప్పినట్టు సెన్సస్ లేదు, దాంతో క్యాస్ట్ సెన్సస్ లేదు, దాంతోపాటు ఎవరెవరు ఎక్కువ ఉన్నారో ఎవరు తక్కువ ఉన్నారో ఎవరి పరిస్థితి ఎవరి అభివృద్ధి ఏంటి అన్నది ఏమీ తెలియదు.
సెన్సెస్ లేదు, అవును.
ఏమీ తెలియకుండా ఇప్పుడు స్టేట్ ఒకటి ఏదో ఒకటి చేసేసింది అనుకోండి, వెంటనే ఏం చేస్తారు, కోర్టుకు వెళ్తారు.
అవును
కోర్టుకు వెళ్తే ఏం చేస్తుంది, అదేదో క్లియర్ చేసేదాకా దీన్ని ఆపండి అని స్టే ఇస్తుంది.
అవును
ఈ స్టే ఇచ్చిన తర్వాత ఏమవుద్ది, మళ్ళీ మామూలే, మళ్ళీ కోర్టుకు వెళ్తారు.
అవును కోర్టులో.
ఇప్పుడు మాలలు కోర్టుకు వెళ్ళారు కాబట్టి మాదిగలు కోపం వస్తుంది, మాదిగలు ఇలా తెచ్చుకున్నారు కాబట్టి మాలల కోపం వస్తుంది.
అవును
వీళ్ళిద్దరూ దెబ్బలాడుకుంటున్నారు తప్ప అసలు దీని వెనకాల ఏం జరుగుతుంది, లీగలైజ్డ్గా ఏం చేస్తున్నారు, పొలిటికల్ గా వెళ్ళేసి స్కెచ్లు ఏంటి, ప్లాన్లు ఏంటి అన్నది రెండు వర్గాలలో ఆలోచించగలిగే పరిస్థితి లేదండి. ఫస్ట్ జరగాలి అంటే, ఇది వాస్తవం జరగాలంటే article three forty one amendment జరగాలి, అమెండ్మెంట్ జరగాలి. రెండోది మెజారిటీ రాష్ట్రాలు దీనికి అంగీకరించాలి, మెజారిటీ రాష్ట్రాలు అంగీకరించవు.